ప్రజలు ఆకలి అర్ధాకలితో పడుకోవడానికి మించిన విషాదం, అనాగరికత మరొకటి లేదు. ప్రజల ఆకలిని తీర్చడమే ప్రభుత్వాల ప్రథమ కర్తవ్యం కావాలని స్వాతంత్ర్యం వచ్చిన సందర్భంలో మహాత్ముడు పిలుపునిచ్చారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన నాటికి దేశంలో పేదరికం 80% ఉంది. అప్పటికి 4 ఏళ్ల ముందు బెంగాల్లో తీవ్ర క్షామం ఏర్పడి సుమారు 40 లక్షల మంది చనిపోవడం భారతదేశం ఎదుర్కొన్న పెను విషాద ఘటనలో ఒకటిగా చెబుతారు. నాటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పేదవాడి కడుపు నింపేందుకు అన్నా క్యాంటీన్లను ఏపీ సర్కార్ పునఃప్రారంభిస్తోంది. అనంతరం దేశంలో పేదరిక నిర్మూలన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అతిపెద్ద సవాల్గా మారింది. అయితే అటు కేంద్రం ఇటు రాష్ట్రాలు పేదరిక నిర్మూలన కోసం అనేక పథకాలను అమలు చేస్తూ వచ్చాయి. అయినప్పటికీ దేశంలో ఆకలితో అలమటించే వారి సంఖ్య పెరుగుతూనే పోయింది. ఆంధ్రప్రదేశ్ సీఎంగా నందమూరి తారక రామారావు 1983లో 2 రూపాయలకే కిలో బియ్యం చొప్పున 25 కిలోల బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టారు. సంక్షేమ రంగంలో ఓ కొత్త అధ్యయనాన్ని సీనియర్ ఎన్టీఆర్ లిఖించారు. ఈ పథకం పేదవాడి ఆకలిని తీర్చడమే కాకుండా ఆహార భద్రతను సమకూర్చింది. పేదవాడి ఆకలి తీర్చడానికి అందించే బియ్యం పథకంలో ఎన్టీఆర్ అంకెల గారడీ చేయలేదు. చిత్తశుద్ధితో ప్రతి పేదవాడి ఆకలి తీర్చాలని కలలు కన్నారు ఎన్టీఆర్. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలతో పాటు రాష్ట్రంలోని పలు మున్సిపాలిటీల్లో ఎన్టీఆర్ పాలనలో అన్నపూర్ణ క్యాంటీన్ల ఏర్పాటుకు మరో నేపథ్యం ఉంది. 1980లలో ఇప్పటి మాదిరి రోడ్ల పక్కన టిఫిన్ సెంటర్లు లేని సమయం అది. కార్మికులు, రోజువారీ కూలీలు, నిరుద్యోగులు ఇలా అన్ని వర్గాల ప్రజల రోజువారీ ఆకలి అవసరాలు తీర్చడానికి హోటళ్లు మాత్రమే ఉండేవి. అయితే అందులోని ధరలు పేదలకు అందుబాటులో లేవని గుర్తించిన ఎన్టీఆర్ 1984 ఫిబ్రవరిలో హోటళ్లను వాటి వ్యాపార పరిణామాన్ని బట్టి వర్గీకరణ చేసి ఆయా హోటళ్లలో తినుబండారాల ధరలను ఫిక్స్ చేస్తూ ఓ ఆర్డినెన్స్ జారీ చేశారు. అయితే ఆ ధరలు తమకు సమ్మతం కావంటూ హోటళ్ల యజమానుల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చింది. తాను తీసుకున్న నిర్ణయం పట్ల వెనక్కు తగ్గేందుకు ససేమీరా అంగీకరించలేదు సీనియర్ ఎన్టీఆర్. హోటళ్ల యజమానులు న్యాయస్థానానికి వెళ్తే ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు వచ్చే అవకాశముందని కొందరు ఎన్టీఆర్ను హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వమే పేదల ఆకలిని తీర్చడానికి క్యాంటీన్లు తెరవాలని నిర్ణయించింది. ఆ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నపూర్ణ క్యాంటీన్లను ప్రారంభించారు. జంట నగరాలతో పాటు రాష్ట్రంలోని అనేక పట్టణాల్లో సబ్సిడీ ధరలపై పేదలకు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం అందించేవారు. అన్నపూర్ణ క్యాంటీన్లు ఆనాడు పేద ప్రజల పాలిట అక్షయపాత్రగా ఉపయోగపడ్డాయి. దేశంలో పేదల కోసం ప్రభుత్వమే క్యాంటీన్లు ప్రారంభించి సబ్సిడీ ధరలపై ఆహారాన్ని అందించడం అదే ప్రథమం. పేదల ఆకలిని గుర్తించి తీర్చడానికి నిర్దిష్టమైన చర్యలు తీసుకున్న ఏకైక నాయకుడు దేశంలో ఎన్టీఆర్ ఒక్కరే.